పనిగట్టుకొని ఇక్కడికి రావాల్సిన కారణం ఏముంది? అసలు పాలకులు, ప్రభుత్వం అన్ని విధాలుగా ఆలోచించి ప్రజలకు ఏం కావాలి, వాళ్ళకి ఏం అవసరము, వాళ్ళ సౌలభ్యత ఎట్లుంటుంది, ఏం చేస్తే వాళ్ళకి బాగుంటుంది అనే ఆలోచన ఉంటే గనక మనం ఈరోజు ఇక్కడ ఇంతమందిని జమ కావాల్సిన అవసరమే లేదు. కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం కానీ, పాలకులు కానీ, లేదా ప్రభుత్వ అధికారులు కానీ నిన్న మొన్నటి వరకు పంచాయతీలుగా చక్కగా పాలన చేసుకుంటున్నటువంటి 7 గ్రామాలను మున్సిపాలిటీలో కలిపి వాళ్ళ అభిప్రాయం తీసుకోకుండా, వాళ్ళ ప్రజాభిప్రాయ సేకరణ చేయకుండా, ఎలాంటి ప్రణాళికాబద్ధం లేకుండా వాళ్ళ గ్రామాలను మున్సిపాలిటీలో కలిపి వెనువెంటనే జిహెచ్ఎంసీలో కలపడం అనేది ఇది చాలా దారుణమైనటువంటి విషయం. ఎందుకంటే గ్రామ పంచాయతీ నుంచి మున్సిపాలిటీకి వచ్చి పాలన ఎలా ఉంటుందో అని తెలియకముందే వాళ్ళను తీసుకెళ్లి జిహెచ్ఎంసీలో కలపడం, మరి శంషాబాద్లో ఉన్నటువంటి 25 వార్డులను తీసుకెళ్లి జిహెచ్ఎంసీలో కలపటం, అయ్యా మరి జిహెచ్ఎంసీ మీరు ఎందుకోసం చేస్తున్నారు, ఎవరి కోసం చేస్తున్నారు అనే క్లారిటీ మాకు లేదు. ఈ శంషాబాద్ ప్రజలకు కానీ, కొత్తగా కలిపినటువంటి 7 గ్రామాల ప్రజలకు కానీ లేదు. మీరు అసలు ఎవరిని సంప్రదించారు, ఎవరి అభిప్రాయ సేకరణ తీసుకున్నారు, ఏ అభివృద్ధి కోసం మీరు జిహెచ్ఎంసీలో కలుపుతున్నారు అనేది మా ప్రజలకు ఎలాంటి క్లారిటీ లేదు. దయచేసి ఈ శంషాబాదు ప్రజలను మళ్ళీ ఇంకొకసారి మోసం చేయకండి. ఆనాడు శంషాబాద్ జిల్లా అన్నారు, కలెక్టరేట్ ఆఫీస్ అన్నారు, ఇంకోటి అన్నారు, ఇంకోటి అన్నారు. ఎయిర్పోర్ట్ కోసం మా భూములని గుంజుకున్నారు. మమ్మల్ని దిక్కులేని పక్షుల్లాగా ఆ ఎయిర్పోర్ట్ లో ఉన్న 5-6 గ్రామాలను తీసి ఎక్కడెక్కడనో తరిమి కొట్టిర్రు. అయినా కూడా భూములు ఇచ్చిర్రు. అయినా కూడా ఇప్పుడు ఎయిర్పోర్ట్ లోనే కూలీలుగా, ఆ చెట్లకు నీళ్ళు పోసేటోళ్ళుగా, లేకుంటే హౌస్ కీపింగ్ గా పనిచేసేటోళ్ళు మా ప్రజలందరూ ఇంకా అవస్థలు పడుతూనే ఉన్నారు. ఇప్పుడు మీరు తీసుకెళ్లి మళ్ళీ జిహెచ్ఎంసీలో వేసి 100 రూపాయల ట్యాక్స్ను 1000 రూపాయలు చేసి, నల్లా బిల్లు కట్టకుంటే నల్లా కట్ చేసి, కరెంటు బిల్లు కట్టకుంటే కరెంటు కట్ చేసి, వాళ్ళు కట్టుకోనికే ఇల్లు కట్టుకోవాలనుకుంటే, 100 గజాల ఇల్లు కట్టుకోవాలనుకుంటే చార్మినార్కి వెళ్ళి మనం పర్మిషన్ తెచ్చుకోవాలా? ఈ దుస్థితి మనకు అవసరమా? ఒక పేదవాడు కష్టపడి ఒక 100 గజాల ఇల్లు కట్టుకోవాలంటే నువ్వు ఎక్కడికి వెళ్ళాలి? చార్మినార్కి వెళ్ళాలి. చార్మినార్ ఎక్కడుందో ఇప్పుడు ఎవరికి తెలుసు? మనమంతా హైటెక్ సిటీకి కనెక్ట్ అయినాం. ఇప్పుడు ప్రతి వ్యక్తి కూడా హైటెక్ సిటీలో పనిచేసుకుంటున్నాడు. మన పిల్లలు చదువుకొని హైటెక్ లో జాబులు చేస్తా ఉన్నారు. మనకు ఔటర్ రింగ్ రోడ్ ద్వారా హైటెక్ సిటీకి కనెక్టివిటీ ఉన్నది. చార్మినార్కి ఏం కనెక్టివిటీ ఉన్నది మనకి? అసలు చార్మినార్కు మనకి ఏం సంబంధం? చార్మినార్ మనకు ఎట్లా కనెక్ట్ అవుతుంది? ఖచ్చితంగా దీన్ని మనం అందరం కూడా ఏక గొంతుతో దీన్ని ఖండించాలి. ఎందుకంటే దీనివల్ల విద్యార్థులు, మహిళలు ప్రతి ఒక్కరు కూడా నష్టపోయే పరిస్థితి ఉన్నది. ఒక విద్యార్థికి ఏదైనా జిహెచ్ఎంసీ నుంచి సర్టిఫికెట్ కావాలంటే ఈడ కాకపోతే మనం చార్మినార్ పోవాలి. అసలు ఈ జోన్లో ఆఫీసులు ఏడ ఉంటాయి? మన మొన్నగా కొత్తగా కట్టిన మున్సిపల్ కార్పొరేషన్ ఆఫీస్ అసలు ఏం చేస్తారు? ఇవన్నీ కూడా క్లారిటీ లేవు. మన ఊర్లలో ఇంకా అభివృద్ధి కుంటుపడే ఉన్నది, అభివృద్ధి లేదు. జిహెచ్ఎంసీలో కలిపితే రావాల్సిన ఫండ్స్ రావు. జిహెచ్ఎంసీలో అధికారుల పెత్తనం ఎక్కువ ఉంటుంది, రాజకీయ నాయకుల యొక్క అధికారాలన్నీ కూడా తుంచివేయబడతాయి. కనీసం మనకు తెలిసిన రాజకీయ నాయకుడు ఉంటే వెళ్ళి మాట్లాడుకొని పనులు చేయించుకునేటటువంటి అవకాశం ఉంటుంది. అయినా కూడా జిహెచ్ఎంసీలో కలిపినా కూడా సరేలే జిహెచ్ఎంసీలో కలిపిరు, మాకు అవకాశాలు ఇంకా సరే ఏదో పట్టణంలో కలిపిరు అనుకున్నాం. కానీ చార్మినార్.
యాదవ సంఘం నాయకులకి సాదరంగా ఆహ్వానం.